అల్ల తినిమ రెల్ల కర్ గల్ల కిత్తి కొడడాడి ఏయ్ మోటవోత ఏనందిం గావల్ల లక్షం మైట్ పోతకలా ఏనేనో ఇదరా సత్తి ఉదరా గ గంగల ఉదరా ఏనే మాలెల్ల గల్ల కిత్తి ఏనేన్ తగ మాలూ మత్ ప్లేటులు సత్తి తిణాటి కొడు గోణ గోడు హ హ హ హల్ల ఇదిద్ద మాల గత కాట మక్కలు కాట మార్దోగా బారచే జిమంచి కాట మార్దో